Hi friends.
Hello guys, welcome to this video. ఈ రోజు ఈ వీడియో టాపిక్ ఏంటంటే, మనమైతే ఒక ఛాలెంజ్ అయితే చేస్తున్నాం గైస్. ఆ ఛాలెంజ్ అని చెప్పరు, కానీ మనం చెప్తున్నాము. అదేంటి అంటే, ఇప్పుడు నా అకౌంట్ ఉంది కదా, దాన్ని నేను మా నా పీసీలో అయితే లాగిన్ చేశాను గైస్. లాగిన్ చేసిన వెంటనే నా మొబైల్లో నేను లాగిన్ చేసి చూసా. అప్పుడు ధనుడేనో ఒక వీడియో చేశాడు కదా, అదే గైస్, పీసీలో లాగిన్ చేసి అన్ని మొబైల్లో లాగిన్ చేయగానే బాట్స్ వస్తాయి, కానీ ఆ బాట్సే ప్రో ప్లేయర్స్ లో ఆడతారని చెప్పాడు కదా ధనుడేను. ఇప్పుడు అది నిజమా కాదా మనం అయితే తెలుసుకుందాం. ఫస్ట్ అయితే మనమైతే ఇక్కడ ఒక కిల్ అయితే కొట్టేసాం గైస్. ఇక్కడైతే మాక్సిమం ఎవరు దిగలేదు. మనకైతే ఇక్కడ ఎంపీ ఫార్టీ అలాగే ఏకే ఫార్టీ సెవెన్ ఉంది. ఇక్కడ మా ఎవరు లేరు, ఆ గర్ల్ ఫ్రెండ్స్ తో ఫోన్ మాట్లాడుకున్నట్టుగా ఉన్నారు కదా గైస్. ఇక్కడ ఒకడు ఉన్నాడు, ఆడికి ఏకేతో వన్ ట్యాప్ ఇచ్చేసాం గైస్. ఇక్కడ ఎవడో గెలుపుతున్నాడు గైస్, ఆడికి ఇచ్చేద్దాం గైస్. ఇది ఫుల్ పడిపోయింది, టీం వైపోట్ అంట. ఇప్పుడు నేనైతే సోలో వర్సెస్ సోలో అయితే ఆడలే గైస్. అప్పుడు ధనుడేనో సోలో వర్సెస్ సోలో ఆడాడు కదా. నేనైతే ఇప్పుడు అంతా సింపుల్ గా అయిపోద్దని చెప్పి సోలో వర్సెస్ డ్యూ పెట్టాను గైస్. కొంచెం హార్డ్గా ఉంటుంది, బాగుంటుంది అని చెప్పి ఇలా మాట్లాడుతున్న మనమైతే ఫోర్ కిల్స్ అయితే కంప్లీట్ చేస్తాం. ఈ లోడ్ బాగుందా లేదా చూసుకుందాం ఫస్ట్ అయితే గైస్. ఇక్కడ రేట్ లేదు, మొత్తం డల్లే. ఇక్కడ లెవెల్ త్రీ హెల్మెట్ ఉంది, మన దగ్గర ఉన్నట్టుంది గైస్. ఓకే, హీల్ అయ్యాం ఇప్పుడే. ఇంకా ఎనిమీస్ అయితే ఇంకా ఎవరు లేరు ఇక్కడ గైస్. అలా ఎక్కడికైతే వచ్చా, ఇక్కడైతే థామ్సన్ ఉంది. మనకి వద్దు, ఎంపీ ఫార్టీ కన్నా థామ్సన్ పెద్దది కాదులేండి. ఎక్కడైతే ఎనిమీస్ అయితే లేరు గైస్. ఇంకో ప్లేస్కి వెళ్దాం మనం. అవతల కూడా వాళ్ళు గైస్, ఎవడో ఫైరింగ్ చేస్తున్నాడు గైస్. ఇక్కడ వంట పెద్దాం గైస్. బాట్ కూడా అని చెప్పాను కదా, ఎలా లాగా చూడండి. వీడికి వంట వేసేద్దాం ఫస్ట్ గైస్. వాడికైతే వంట ఇచ్చేసాం గైస్. మీకు ఇందాకలే చెప్పా కదా, బాట్ వల్ల వస్తారు కానీ కనిపిస్తే మాత్రం ఫుల్ గా జుర్రేస్తారు అనమాట గైస్. ఆయన కొట్టేసి ఇక్కడికైతే వచ్చి ఇక్కడైతే ఒక ఎనిమి ఉన్నాడు. వాడు గైస్ ఇప్పుడే ఫైరింగ్ చేస్తున్నాడు, వాడికి కూడా ఇచ్చేద్దాం మాట గైస్. ఆడికైతే హెడ్ అయితే పడింది, ఏసీ ఐటీతో దించి పడేద్దాం. కాట్ అవుట్లో గైస్ వన్ ట్యాప్. మనమైతే బాడీ అయితే కొట్టేసాం సక్సెస్ఫుల్, అన్ని అయితే డౌన్ చేసాం గైస్. మ్యాప్లో చూసుకున్నట్టయితే అక్కడైతే క్రాస్ ఫైర్ జరుగుతుంది అనమాట. అక్కడ ఎవరైనా ఉంటారు, ఇక్కడ ఇటుకాసి వస్తే మనమైతే కొట్టేద్దాం. ఈ రోజు అయితే ఎం టెన్ దొరికింది గైస్ నాకు. ఎం టెన్ దొరికితే వన్ ట్యాప్ తెలుసు కదా గైస్. ఇక్కడ బాట్ కూడా ఉన్నాడు గైస్, ఇది ఎవడో ఇడిగిచ్చేద్దాం గైస్. వీడికి కూడా వన్ ట్యాప్ అయితే ఇచ్చాం గైస్. మీరు కిందటి వీడియో చూసారు కదా, అందరూ ఆఫ్లైన్ అని చెప్పి పెట్టా, ట్వంటీ టూ కిల్స్ కొట్టాను. దాంట్లో ఏసీ ఎత్తే భలే వన్ ట్యాప్స్ కొట్టా కదా, ఎలా కనిపించింది కింద కామెంట్ చేయండి గైస్. గైస్ ఎక్కడ ఒకడు ఉన్నాడు, అవతల కూడా ఒకడు ఉన్నాడు గైస్. మనల్ని అయితే బ్లాక్ చేసి గైస్. మనం ఫుల్ హెచ్పీ అయితే లాస్ అయిపోయాం. మనం డౌన్ ప్యాక్ కూడా కరెక్ట్ కావట్లే, ఇప్పుడు అయింది. ఫుల్ హీల్ అయిపోదాం మనం అయితే ఇప్పుడు.
గైస్ పైన అయితే ఒకడు ఉన్నాడు, ఆడిందా నుంచి చూస్తున్నాడు రాగానే కొడేద్దామని. చెప్పా కదా గైస్, బాట్ అయినా పెద్ద ప్రో ప్లేయర్స్ లా వాడతారు వీళ్ళు. ఆడైతే వెళ్ళిపోయాడు గైస్, ఆయన పట్టించుకోద్దు. ఇప్పుడు మన పక్కనే ఒకడు ఉన్నాడు, ఆడికి మనం ఇప్పుడు మనం అయితే చూపియాలి. గైస్ వాడైతే ఇంకా వెళ్ళా, మనమైతే గ్లోవర్ బ్రేక్ చేసేద్దాం. ఫస్ట్ గ్లోవర్ బ్రేక్ చేసి వెంటనే వెళ్ళి మొత్తం దింపి పడేద్దాం. గైస్ వన్ టాప్ అనవసరంగా ట్రై చేసా, దింపేద్దాం అయితే. గైస్ వీడిని అయితే మనమైతే నాక్ చేస్తాం. ఆడు వెళ్ళాడు కదా వాడు గైస్, వెళ్ళినాడు. ఇప్పుడే అన్నాం అనుకున్నాడు, వెళ్ళిపోయాడు వెళ్ళిపోదామని, అనవసరం గెలికాడు. ఆడికి వన్ టాప్ ఇచ్చేద్దాం. గైస్ లెఫ్ట్ సైడ్ లో వన్ టాప్ అయితే పిచ్చ పిచ్చకిచ్చాం. అసలు గైస్ అక్కడైతే గుంట వస్తుంది, నేను చూసా. చూద్దాం దగ్గర రాగానే దానికి ఒక వన్ టాప్ ఇచ్చేద్దాం. గైస్ ఇక్కడ మాట్లాడుతూనే ఒక నైన్ కిల్స్ అయితే మనం కంప్లీట్ చేసాం. దీనికి కూడా వన్ టాప్ ఇచ్చాం. దీంతో మనకి టెన్ కిల్స్ అయితే వచ్చాయి గైస్. ఇంకా ఎలా చూసుకుంటే ట్వంటీ ఫోర్ అయితే ఉన్నారు గైస్. అలా వెళ్తే వెళ్తే ఇటుకాస్ అయితే వచ్చా, అక్కడ ఎనిమిస్ ఎవరు లేరు. ఇక్కడైతే ఇద్దరు గెలుకుతున్నారు గైస్. వీడికి వేసేద్దాం ఫస్ట్. గైస్ ఈ గుంటకైతే దింపేసాం. అక్కడ ఒకడు ఉన్నాడు, వీడు మరి బాట కూడా ఉన్నాడు. వీడికి కూడా ఒక వన్ టాప్ అయితే ఇచ్చేసాం. దీంతో మనకి ట్వెల్వ్ కిల్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి గైస్. మనం మాక్సిమం ఈ మ్యాచ్ లో ట్వంటీ కిల్స్ అయినా కొట్టాలి గైస్. ఇంకా సెవెంటీన్ అలాగే ఉంది కదా, ట్రై చేద్దాం మ్యాచ్ టు మ్యాచ్. ఇక్కడైతే లూట్ అయితే లేదు గైస్. గైస్ అక్కడైతే చూసా ఎనిమీస్ ని, వాళ్ళందరినీ కొట్టేసాం కదా. అక్కడ వెహికల్ ఉంది, ఇక్కడ వేసుకొని వచ్చా. ఇక్కడ అందరూ కనిపించారు గైస్. మీరు బాగా గమనించండి గైస్, వీళ్ళకి వెహికల్ మీద కొడుతున్న నాకు ఎంత డ్యామేజ్ లాగారు చూడండి. వన్ ఫిఫ్టీ హెచ్పి అయితే నాకు కొట్టేశారు గైస్. అది కూడా వెహికల్ లో ఉన్నప్పుడు. ఆ గుంట ఉంది కదా, అది కొట్టింది ఒక్క బుల్లెట్, అది కూడా నాకు కొట్టేసింది గైస్. గైస్ వీళ్ళని తక్కువ అంచనా వేసాను అనవసరంగా. మనమైతే ఇంకా పట్టించుకోకుండా కొట్టాలి. మనం ఎలాగైనా మనకు కావాల్సింది బోయా. చూద్దాం ఇక్కడైతే ఇంకొకడు ఉన్నాడు, వీడు కూడా వేసేద్దాం, దించేద్దాం గైస్. ఎవరిని పట్టించుకోకుండా దించేద్దాం. దీన్ని కూడా టీం అయిపోవట్లేదు మనం. గైస్ మీకు ఒక ఛాలెంజ్ ఇస్తున్నా, ఉండండి గైస్, ఇక్కడ ఎవడు ఉన్నట్టు ఉన్నాడు చూద్దాం. గైస్ మీకు ఒక ఛాలెంజ్ ఇస్తా. ఆ ఛాలెంజ్ ఏంటి అంటే, నేను ఈ మ్యాచ్ లో ఎన్ని హెడ్ షాట్స్ కొట్టానో చెప్పండి గైస్. ఉండండి, వీడికి కూడా వన్ టాప్ ఇస్తాం. గైస్ నేను ఈ మ్యాచ్ లో ఎన్ని హెడ్ షాట్స్ కొట్టానో మీరు కరెక్ట్ కామెంట్ చేస్తే నెక్స్ట్ వీడియోలో మీ యూఐడి కూడా పక్కన పెట్టండి. నెక్స్ట్ వీడియోలో ఒక టూ హండ్రెడ్ డైమండ్స్ ని టాప్అప్ చేసి గిఫ్ట్ అయితే పంపుతా, టూ హండ్రెడ్ డైమండ్స్. గైస్ మీరు కరెక్ట్ కామెంట్ చేయండి, కరెక్ట్ అయితేనే. గైస్ వీడికి కూడా ఒక వన్ టాప్ అయితే ఇచ్చాం. చెప్పాను కదా గైస్, పక్కన అయితే పెడతా టూ హండ్రెడ్ డైమండ్స్ గిఫ్ట్ అయితే పెడతా గైస్. మీరు గబగబా వెళ్ళి కామెంట్ చేయండి, ఎన్ని హెడ్ షాట్స్ కొట్టానో కరెక్ట్ కామెంట్ చేయండి గైస్. కరెక్ట్ కామెంట్ చేసిన వాళ్ళకి ఆ రోజు వీడియోలోనే నేను ఇస్తానన్నమాట. మరి కరెక్ట్ కామెంట్ చేస్తాను అనుకుంటున్నా గైస్. అక్కడైతే ఒక కిల్ కొట్టేసాం. దీంతో మనకి సెవెంటీన్ కిల్స్ అయితే వచ్చాయి. నాకు తెలిసి మనం సోలో వర్సెస్ డ్యూ పెట్టాం కాబట్టి ఇంకొక డ్యూ అయితే ఉన్నట్టుంది. అవును గైస్, అక్కడైతే ఒకడు ఉన్నాడు, వాడికి కూడా చేద్దాం. గైస్ చాలా సేపటి నుంచి నేను వెతుకుతున్నాను అనమాట వీళ్ళిద్దరిని, కానీ ఇప్పుడైతే కనిపించారు. వదలకూడదు, వీళ్ళని కూడా కొట్టేద్దాం గైస్. వాడైతే అక్కడి నుంచి చూస్తున్నాడు గైస్. చూడండి, ఒకే ఒక్క దెబ్బలో వన్ టెన్ హెచ్పి లాస్ అయిపోయింది గైస్ నేను. గైస్ వీళ్ళు బాడీని అనవసరంగా తక్కువ అంచనా వేసా గైస్. ఆడు చూడండి గైస్, ఇక్కడ కూడా వాడు వస్తాడు. వీడికి ఎయిటీ నైన్ ఫిఫ్టీ సిక్స్ కొట్టాం. అవతలోడైతే గ్లోవల్ ఎప్పుడే వేసుకున్నాడు గైస్. వాడిని అనకూడదు, వీడికైతే కొట్టేద్దాం ఫస్ట్. ఏం వెళ్ళట్లేదు గైస్, హెడ్ షాట్ మ్యాన్కి ఏం వెళ్ళట్లే, లేదు కొడిద్దాను గైస్. వాడు కూడా గైస్ మళ్ళీ చూడండి గైస్, వన్ ట్వంటీ కొట్టాడు. ఆడు రేగన్ ఉందో తెలియట్లేదు కానీ గైస్ వాడైతే గ్లోవల్ బ్రేక్ చేస్తున్నారు గైస్. మనమైతే మెడికి తీసుకున్నాం, హీల్ అయ్యాం. వీడెవడో ఎక్కుతున్నాడు గైస్. గైస్ వీడెవడో ఎక్కుతున్నాడు, ఏదో వస్తున్నాడు. వీడికి కూడా వేసేద్దాం గైస్. వీడికి కూడా డ్యామేజ్ పడింది, కొడేద్దాం గైస్. వీడైతే నాక్ అయిపోయాడు అనమాట. ఆ టీంలో ఇంకొక్కడే ఉన్నాడు, వాడిని కూడా కొట్టేస్తే మనకి బోయ వచ్చేది గైస్. మావా నువ్వు బోయ కొడతావా? నీకంత సీన్ లేదు, ఆడే నిన్ను కొడేస్తాడు చూడు మా. గైస్ చూసారు కదా, వీడు కూడా మనం ఛాలెంజ్ చేసేస్తున్నాడు. మనం బోయ కొట్టి మనం ఏటో చూపిద్దాం. వాడైతే పరిగెడుతున్నాడు, వాడికైతే కొడేద్దాం ఫస్ట్. మనం కొట్టిన తర్వాత మనమైతే చూపించుకోవాలి. ఆడు నిన్ను కొడతాడా? వీడికి అంత ధైర్యం గైస్. వీడు కొడేద్దాం గైస్. ఆడు వెళ్తున్నాడు.
Relax and take notes while I take tokes of the marijuana smoke.
Finally బోయ అయితే కొట్టేసాం గైస్. ఇప్పుడు వాడి సంగతి చూద్దాం, వాడి గురించి మనకి ఎందుకులేండి. సరే గైస్, ఈ ఛాలెంజ్ అయితే మనం కంప్లీట్ చేస్తాం. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye bye.
ఖతం.